Hi friends, welcome to our channel. Previous సెక్షన్లో మానవుని దంత సూత్రం గురించి చెప్పుకున్నా. ఆ తర్వాత ప్రోటోజోవాలు, వైరస్లు, బ్యాక్టీరియాలు, విటమిన్స్ గురించి మీకు చెప్పడం జరిగింది. దాంట్లో నేను ఓవర్ఫ్లోలో కొన్ని మిస్టేక్స్ కానీ ఏమైనా వర్డ్ ప్రొనౌన్సియేషన్లో కానీ మిస్టేక్ చేసి ఉంటే దాన్ని మీరు కొంచెం టేక్ it easy తీసుకొని రెక్టిఫై చేయండి, అంతేగాని దాన్ని పాయింట్అవుట్ చేయడానికి ప్రయత్నించకండి. ఈరోజు కెమిస్ట్రీ పార్ట్ నుంచి ఒక టాపిక్ని చూద్దాము. ఆమ్లాలు, వాటి యొక్క ఫలాలు ఏంటి, వాటి యొక్క పదార్థాలు ఏంటో చూద్దాము. వాటి యొక్క కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. కోడ్ ఏంటి? ఆమ్లాలు, ఫలాలు, పదార్థాలు అన్నమాట. ఫస్ట్ మనం చూడండి, ఆవు. ఆవు అంటే ఇదేంటి? ఆక్స్బారిక్ ఆమ్లం. ఆ ఉందా? ఆ అనేది ఏంటి? ఆస్బారిక్ ఆమ్లం. ఈ ఆమ్లం దేంట్లో ఉంటుందంట? ఏ పండులో ఉంటుందంట? ఉసిరి అనే పండులో ఏముంటుంది? ఫలంలో ఏముంటుంది? ఆక్సారిక్ ఆమ్లం అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఒక పదార్థమే కదా ఆక్సారిక్ ఆమ్లం అనేది. ఈ పదార్థం ఏ యొక్క పండులో ఉంటుందంట? ఉసిరి పండులో మాత్రం ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కూడా సి ని మా, సినిమా. సి అంటే ఏంటి? సిట్రిక్ ఆమ్లము. ఎందులో ఉంటుందంటే ఈ సిట్రిక్ ఆమ్లము నిమ్మ జాతులు కలిగిన వాటిలో ఏముంటుంది మనకి? సిట్రిక్ ఆమ్లం. నిమ్మకాయలో కానీ, బత్తాయి కానీ, నారింజ కానీ, ఈ నిమ్మకాయ పుల్లగా ఉన్న వాటిలో ఏముంటుంది మనకి? సిట్రిక్ ఆమ్లం అనేది, సి విటమిన్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది యొక్క ఆమ్లాన్ని ఏమంటారు? సిట్రిక్ ఆమ్లం అంటారు. దీని కోడ్ వచ్చేసి ఏంటి? సి ని మా అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? టార్చి. టార్చ్ అంటాం కదా, టార్చి. టార్లో టార్చ్ అనుందా? టటారిక్ ఆమ్లము. ఈ టటారిక్ ఆమ్లం దేంట్లో ఉంటుందంటే మనకి పండు చింతపండులో మాత్రమే ఈ టటారిక్ ఆమ్లం అనేది ఉంటుంది కాబట్టి టార్చి. నెక్స్ట్ ఏంటి? పాచి. పాచి అంటే ఏంటి? పార్మిక్ ఆమ్లం. పార్మిక్ ఆమ్లం. ఈ పార్మిక్ ఆమ్లం దేంట్లో ఉంటుందంటే చీమల్లో మాత్రం ఈ పార్మిక్ ఆమ్లం అనేది ఉంటుంది. ఎలా గుర్తుపెట్టుకోవాలి? పాచి, పాచి, పార్మిక్ ఆమ్లం, చీమ. నెక్స్ట్ ఏంటి? ఆటో. ఆ అంటే ఆక్సారిక్ ఆమ్లం. ఆక్సారిక్ ఆమ్లము దేంట్లో ఉంటుంది? ఆక్సారిక్ ఆమ్లం అంటే టొమాటోలో ఉంటుంది అనమాట. ఎస్ దా. ఎస్ దా అంటే ఏంటి? ఏ అంటే ఏంటి? ఎసిటిక్ ఆమ్లం. ఎసిటిక్ ఆమ్లం దేంట్లో ఉంటుందంటే దా అంటే ద్రాక్ష పండులో ఏముంటుంది మనకి? ఎసిటిక్ ఆమ్లం అనేది ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఏంటి? మా అప్. మా అప్ అంటే మా అంటే ఏంటి? మాలిక్ ఆమ్లము. మీ మాలిక్ ఆమ్లం దేంట్లో ఉంటుందంటే యాపిల్ పండులో ఉంటుంది. ఎందులో ఉంటుంది? యాపిల్ పండులో ఏముంటుంది? మాలిక్ ఆమ్లం అనేది ఉండడం జరుగుతుంది. యు ము. యు ము. యు అంటే యూరిక్ ఆమ్లం. యూరిక్ ఆమ్లం దేంట్లో ఉంటుందంటే మూత్రం, మనం పోసే మూత్ర విసర్జనలో ఏముంటుంది? యూరిక్ ఆమ్లం అనేది ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటి? హై జద్. హై జద్. హై జద్ అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం దేంట్లో ఉంటుంది? జఠర రసంలో ఉంటుంది. ఎందులో ఉంటుంది? హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది జఠర రసంలో ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? లాక్ పే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? లాక్ పే. లాక్ పే అంటే లాక్విక్ ఆమ్లం, లాక్విక్ ఆమ్లం. పెరుగులో ఏముంటుంది మనకి? లాక్విక్ ఆమ్లం అనేది పెరుగులో ఉంటుంది. ఆ ఊ అంటే ఆ అంటే ఆస్బారిక్ ఆమ్లము ఉసిరి పండులో ఉంటుంది. సి నీమ అంటే సిట్రిక్ ఆమ్లము నిమ్మ జాతులు కలిగిన వాటిలో ఉంటుంది. టార్చ్ టార్ అంటే టటారిక్ ఆమ్లము చింతపండు. పాచి అంటే పా అంటే ఫార్మిక్ ఆమ్లము చీమలో ఉంటుంది. ఆటో ఆ అంటే ఆక్సారిక్ ఆమ్లము టొమాటోలో ఉంటుంది. ఎస్దా అంటే ఎసిటిక్ ఆమ్లము ద్రాక్ష పండులో ఉండడం జరుగుతుంది. మా అప్ మాలిక్ ఆమ్లము యాపిల్లో ఉంటుంది. యు ము యూరిక్ ఆమ్లము మూత్రము. హైజద్ హైడ్రోక్లోరిక్ ఆమ్లము జఠర రసము. లాక్పే లాక్విన్ ఆమ్లము పెరుగు. ఇవి మనకి ఆమ్లాలు ఫలాలు. ఈ విధంగా వాటి కోడును గుర్తుపెట్టుకొని వాటి యొక్క ఫలం ఏంటి, ఏ ఆమ్లాన్ని కలిగి ఉంటుందో గుర్తుపెట్టుకోవచ్చు. ఆవు అంటే ఆక్స్బారిక్ ఆమ్లము ఉసిరి పండు. ఈ విధంగా ఆవు, సినిమా, టార్చి, పాచి, ఆటో, ఎస్దాస్, మా అప్, యూము, హైజద్, లాక్పే. ఈ విధంగా మనం కోడ్ ద్వారా సింపుల్గా నేర్చుకోవచ్చు. Thank you for watching.